హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Jayashree ruchulu. ఈ చిన్న మినీ వ్లాగ్ ఏంటి అంటే కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ వ్లాగ్ అనమాట. దాదాపు ఒక 2 ఇయర్స్ అవుతుంది టెంపుల్కి అయితే వెళ్ళక. ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా వెళ్ళాలని అయితే వెళ్తున్నాం. పొద్దున 7:30కి అలా బయలుదేరితే ఇంటి దగ్గరికి నుంచి 10:30 అలా అయింది టెంపుల్కి వెళ్ళేసరికి. ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. ఒక 100 ఏళ్ళ కింద టెంపుల్. నాకు తెలిసినంత వరకు అయితే నాకు తెలిసినదైతే చెప్తున్నా. ఇక అక్కడ వెళ్ళి ప్రతిసారి అందరూ ఇయర్లీ వన్స్ చాలామంది వస్తారనమాట. బ్రహ్మోత్సవాలు జరుగుతాయి స్వామివారికి, బోనం అయితే చేస్తారనమాట మల్లన్న స్వామికి, ఎల్లమ్మ తల్లికి. ఇంకా అక్కడే బోనం అన్నం వండి అక్కడే బోనం చేసి టెంపుల్లోకి అయితే తీసుకెళ్తారు. గంగరేగి చెట్టు ఉంటుంది టెంపుల్ లోపల. ఇక ఆ టెంపుల్ లోపల ఒక 5 ప్రదక్షిణాలు చేసి అక్కడనే బోనం అయితే ఎక్కిస్తారనమాట. మేము కూడా బోనం చేసి తీసుకొని అయితే వెళ్ళాం. చూసారు కదా మా బోనం అయితే ఎలా ఉందో. ఈసారి నేనైతే బండారు కూడా తీసుకొని పోయినా మల్లన్న స్వామికి. ఇంకా నా మనసులో అనుకున్నా, సో అందుకని నేనైతే తీసుకెళ్ళిన. ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బోనం తీసుకొని గుడికి అయితే వెళ్ళినాం. ఇక అక్కడ ఈసారి అయితే జనాలు చాలా అంటే కొంచెం తక్కువనే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే ఇంకా జాతర ఫుల్ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి శివరాత్రి వరకు అయితే ఫుల్ రష్ ఉంటారు కొమురవెల్లిలో. అక్కడ గుడికి ఏంటంటే ఏ గుడికి వెళ్ళినా మనం వేప చెట్టు కానీ రాగి చెట్టు కానీ అయితే మనకి కనిపిస్తాయి కదా. కానీ సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో కొలువైన మల్లన్న స్వామి క్షేత్రంలో మాత్రం గంగరేగి చెట్టు మనకి దర్శనం ఇస్తుంది అనమాట. ఈ చెట్టు సంవత్సరం అంతా ఎప్పుడు చూసినా కానీ మంచి పచ్చదనంతో ఉంటే ఉంటుంది. ఈ చెట్టుకి బంతిపూల మాల వేసి మా స్వయంగా మన స్వామివారికి వేసినట్టే అనిపిస్తుంది అనమాట. లోపల చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మన మనసులో ఉన్న ఏదైనా కోరిక ఉంటే కూడా అక్కడ స్వామివారికి చెప్పుకుంటారు చాలామంది. చూసారు కదా. ఇక బోనం అయితే తీసుకొని వెళ్ళడం. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా గంగరేగి చెట్టు దగ్గరికి ఇప్పటిదాకా ఒక అమ్మాయి కూడా బంతిపూల మాల వేసింది. అలా దండం పెట్టుకొని బంతిపూల మాల కూడా వేస్తారనమాట. పైన ఇక్కడ ఎల్లమ్మ ఉంటుంది అనమాట. ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది పైన గుట్ట పైన. ఆ గుట్ట పైకి అయితే ఇక మేము బోనం తీసుకొని అయితే వెళ్తున్నాం. చాలామంది అప్పటికే చాలామంది అమ్మవారిని దర్శనం చేసుకొని బయట అయితే కూర్చున్నారు. ఇలా చూసారు కదా. ఈ జాతరలో చాలామంది మనకు ఎక్కువ శాతం ఒగ్గు గణనాథులు అలాగే శివసత్తులు కనిపిస్తూ ఉంటారు.
చూసారు కదా, ఇక దర్శనం చేసుకొని మేమైతే బయటికి అయితే వచ్చినాం అమ్మవారిని దర్శనం చేసుకొని. ఇంతమంది బోనాలు ఇక్కడ ఏమంటారు మల్లన్న స్వామి కళ్యాణం కూడా చేయిస్తారు గంగరేగి చెట్టు దగ్గర. కింద దిగుతుంటే ఇక్కడ నల్లపోచమ్మ టెంపుల్ కూడా ఉన్నది, మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. మన గుట్ట మీదకించి కిందికి దిగుతుంటే ఉంటుంది అనమాట ఈ చిన్న గుడి. మేము దిగుతూ ఉంటే అట్లనే కింద అందరూ బోనాలు అందరూ ఒకటేసారి చేసుకొని ఇట్లా అమ్మవారికి సమర్పించడానికని ఇలా డోలుతో అయితే వస్తున్నారు. చూసారు కదా ఎలా బోనాలన్నీ వేసుకొని శివసత్తులు ఆడుతున్నారు. ఈ విధంగా అయితే జాతరప్పుడు ఇంకా ఫుల్ జనాలు అయితే ఉంటారనమాట. ఇది అనమాట మల్లన్న స్వామి టెంపుల్ లోపల చూసారు కదా బయట, ఈ లోపలనే గంగరేగి చెట్టు ఉంటుంది. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks friends.